एक काम करो, केस तुम लोग नहीं लेगा तो हम तुमको ज़्यादा नहीं बोलेगा।
బోలో.
क्यों ना वो जो कैमरा से देख रहा है ना वो लेगा, वो बोलेगा तुम कैसे जोड़ा है, इसीलिए तुमको 500 लगेगा। हम घुमा देगा, ठीक है, कोई केस में नहीं होगा, कोई पर्ची नहीं बनाएगा, तुमको घुमा देगा, चला जाएगा।
హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు ట్రిప్ వచ్చేసి అయితే హౌరా అనుకున్నాం. హౌరా అలా పోయి ఎక్కడ సిలిగుడి, మన వెస్ట్ బెంగాల్ ఇంక ఇంచుమించుగా బార్డర్ దగ్గరలోకి ఎక్కడికి అవుతుంది. తీరా ప్రస్తుతం అయితే టైం వచ్చేసి 2 అయితే అవుతుంది. ఇక డీజిల్ అయితే ఫుల్ చేయించుకుని ఇంకా మెల్లిగా జర్నీ అయితే స్టార్ట్ చేసేద్దాం. మామూలుగా అయితే మనం లోడింగ్ ఒప్పుకున్నది వచ్చేసేమో ఎప్పుడు వెళ్ళేది హౌరా అని చెప్పేసి ఒప్పుకున్నాం కలకత్తా. తీరా ఒప్పుకున్నాక మనం లోడింగ్లో పెట్టేసిన తర్వాత లోడింగ్లో పెట్టాక హౌరా కాదు అంటే మనతో పాటు ఇంకో బండి లోడ్ అయింది. ఆ బండి ఆయన నేను అక్కడ దాకా వెళ్ళలేను, సింగిల్ డ్రైవర్ అని చెప్పి చెప్పారు. సింగిల్ డ్రైవర్ కదన్నా మేమైతే ఇక్కడికైనా ఒప్పుకున్నాం అన్నాం. లేదు తమ్ముడు కొంచెం నాకు మళ్ళీ పని ఉంది, ఇక్కడికి వెళ్తే మళ్ళీ సిలిగుడి వెళ్తే మళ్ళీ వెంటనే రాలేను, రిటర్న్ లోడింగ్ అనేది అటు నుంచి కొంచెం టైట్గా ఉంటుంది అని చెప్పేసి అంటే సర్లే అని చెప్పేసి, ఎందుకంటే మనం డీసీఎంలు కాబట్టి. అదే 12 టైర్ కానీ 14 టైర్ కానీ అయ్యి ఉంటే కనుక మా అటు నుంచి లోడింగ్ బాగానే ఉంటుంది. మన బండికి అవ్వాలంటే కనుక మ్యాక్సిమం కలకత్తా, ఖరగ్పూర్ ఆ ఏరియాకి వచ్చేస్తే లోడింగ్లు బాగుంటాయి అన్నమాట, ఒరిస్సాలోకి కానీ ఆంధ్రాలోకి కానీ. సర్లే ఇంకా ఆయన ఇబ్బంది అయితే చెప్పాడు. సర్లే సరే మీరు ఎటు వెళ్ళండి అని ఇంక ఇటైతే లోడింగ్ పెట్టుకుని వెళ్తాం అనమాట. సంక్రాంతి పండగ ముందు ఎక్కడికి ఛత్తీస్గఢ్ వెళ్ళి వచ్చి ఇంకా ఆ ట్రిప్ ఆపాం. ఆపిన తర్వాత బళ్ళు అప్పుడు పక్కెట్టినాయి. వాళ్ళ తారీఖు వచ్చేసి ఎంత 23. ఈ రోజు వరకు బళ్ళు అయితే కదలలేదు, ఖాళీ. నిన్న చిన్న బండి అబూగడికి లోకల్ ట్రిప్ ఉంటే వెళ్ళాం, మొత్తం 3 బళ్ళు ఖాళీ, అసలు ఒక ట్రిప్ కూడా లేదు. కరెక్ట్గా మరి ఈ రోజు వచ్చింది లోడింగ్, మళ్ళీ ఈ రోజు కొత్త ప్లేసే. అక్కడి నుంచి బెంగాల్ నుంచి అవతలకి ఎలా ఉంటుంది అనేది నాకైతే తెలియదు, చూడాలి మరి ఈ ట్రిప్ ఎలా ఉంటుంది ఏంటనేది. హౌరా కలకత్తా వరకు అయితే పర్లేదు.
మటుకు చాలా ఇబ్బంది పడ్డాం. పండగ అనే పేరు మొన్న ఈఎంఐలన్నీ ఒకసారి వచ్చేయడం. రెండోది ఏంటంటే అన్నట్టు చేసిన మాట, మనది చిన్న బండి యోధ ఉంది కదా, టాటా బండి పికప్, అది మొన్న ఇంజిన్ కంప్లైంట్ పెట్టేయడం, దానికి దగ్గర దగ్గర 1,00,000 రూపాయలు చిల్లర అయిపోయింది. ఈఎంఐలు అన్నీ ఒకసారి వచ్చేయడం వల్ల బాగా ఇబ్బంది అయితే అయిపోయింది. సర్లే పండగ నాకన్నా మార్కెట్ అన్నా బాగుంటుందేమో అని చెప్పేసి అనుకుంటే అసలు నిన్నటి వరకు కూడా ఏ హోపు లేదు. ఇంకా అప్పటికప్పుడు వచ్చింది లోడింగ్. సర్లేరా బాబు ఇంకా ఏదో రకంగా ముందు బండి అనేది కదిలితే ఏముంది, బయటికి వెళ్ళిన తర్వాత 1 by 1 ఏదో చేయొచ్చు. మళ్ళీ ఒక వారం 10 రోజులు ట్రిప్ అయితే ఏదో రకంగా లైన్ చేసి రావచ్చు అని చెప్పేసి ఇంకా మెల్లగా బయలుదేరాం. అసలే లేట్ అయిపోయిందిరా బాబు అనుకుంటే దీనికి తగ్గట్టు మళ్ళీ ఇక్కడ ట్రాఫిక్, ఈ బండి అయిపోయింది. ఇక్కడ మనం ఇంటికి అయితే కనుక ట్రాఫిక్ టికెట్ వేసి ఇక్కడ ఆపాడు. చూడండి మరి ఏంటంటే తెలియదు, అయిపోయింది. వెంకటేష్ గారు గుడ్ మార్నింగ్ అండి.
శుభోదయం.
తెల్లవారుజామున 5 గంటలకైతే ఇచ్చారు. నాకు నిద్ర వచ్చేసి ఇంకా 5 గంటల నుంచి ఈయన మనోడు కొడుతున్నాడు.
చుట్టుపక్కల మనుషులు కనపడతలేదు,
అక్కడ నిల్చుకున్నాను, తెలియట్లేదు, దగ్గరికి వచ్చాను.
బాగా పడుతుంది అన్న మంచి వేళ.
ప్రస్తుతం వచ్చేసి అయితే టెక్కలి దగ్గరలో ఉన్నాం. వంట చేసుకోవడానికి గ్యాస్ అయితే పాడైపోయింది. సర్లే ఇంకా అది చేయించుకుందాం అని చెప్పేసి అయితే ఆగాం. ఇదే పోయింది మొత్తం, దాన్ని మొత్తం ఊడిపోయింది, చేయించాలి ఇప్పుడు దాన్ని. వెంకీ బ్రో అయితే వెళ్ళాడు, చేయించుకుని అయితే పట్టుకొస్తున్నాడు అయ్యగారు. మరి కొత్తది వేయించి ఎంత తీసుకున్నాడు ఏంటో తెలియదు. పచ్చడి అనుకుంటే పట్టుకొస్తున్నాడు. ఏంటండి పచ్చడా?
పడుతుందండి.
సర్లే ఏమో
నచ్చింది.
ఎంత తీసుకున్నాడు?
140 రూపాయలు.
140? 300 చెప్పాడమ్మా. అది
300 ఎక్కడ 140 రూపాయలు ఎక్కడన్నా.
ఎప్పుడైనా సరే ఇలాంటివి చేయించుకునేటప్పుడు మటుకు చూసుకోండి. ఇది ఇలాగా హైవే పక్కన మామూలుగా మన బళ్ళకి సంబంధించిన సామాన్ ప్రత్యేకించి అమ్ముతూ ఉంటారు. గ్యాస్ స్టవ్ల దగ్గర నుంచి వంట దగ్గర మొత్తం అన్నీ కూడా. అలాంటి చోట ఎక్కడైనా సరే కొంచెం మనకి తగ్గిద్ది అనమాట, సగం సగం తేడా ఉంటుంది. ఇవన్నీ కూడా వరుస ఇంకా అవే షాపులు. ఇలాంటి షాపుల దగ్గర వేయించుకోండి. ఇదే కత్తిపూడిలో వేపిద్దామని చెప్పేసి అడిగితే 300 అడిగాడు, 300 రూపాయలు అడిగాడు. ఇప్పుడు 80 కిలోమీటర్లు ఎంత అయితే ఉంది ఇచ్చాపురం బార్డర్. ఇంకా బార్డర్కి వెళ్ళిన తర్వాత ఎక్కడ చోట ఆగి ముందు కొంచెం భోజనం చేసి స్లోగా బయలుదేరాలి. పొద్దున్నే విపరీతం చలి, ఇప్పుడేమో ఉడికొచ్చేస్తుంది విపరీతంగా. మా అయితే ఇంకో 10-15 రోజులు 20 రోజులు పోతే ఇంకా ఎండ ముదిరిపోతాయి అనుకుంటా. మొత్తం మా వెంకీ బ్రో అయితే మొత్తం గ్లాస్ ఇటు తిప్పేసుకున్నాడు మొత్తానికి, ఇలా ఓపెన్లో పెట్టేసాడు. ఈ భువనేశ్వర్ వచ్చిన తర్వాత ఇందాక డైవర్షన్ అనుకున్నాం కదా, ఈ డైవర్షన్ ఏంటంటే ఎవరో మంత్రి గారు ఎవరో వస్తారని చెప్పేసి డైవర్షన్ అయితే ఇచ్చారనమాట. ఇది ఇంకొక 35 కిలోమీటర్లు మళ్ళీ తిరిగి వెళ్ళాలి. ఇదేం మనకు తెలియదు, మొత్తం ఎటు చూసినా అదో రకంగా ఉంది. ఆగిపోయాడు మనోడు. ఆ పక్కన ఆగున్న బండి అన్న అడిగాను. భువనేశ్వర్ ఊరు బయట దిగిన వాళ్ళం ఏదో బాధపడి కటక్ ఎంట్రన్స్ లో అయితే ఎక్కామన్నమాట. ఈ 34 కిలోమీటర్లు తిరిగి వచ్చి అదృష్టం ఏంటంటే రోడ్డు కొంచెం ఒక చోట బాగుండటం వల్ల వచ్చేసాం. కాకపోతే దగ్గర దగ్గర ఒక 1 అవర్ పోయింది. ఆ మంత్రి అవడం రావడం మనకు లేట్ అయిపోయింది.
బేల్దా అయితే దాటాం, ఖరగ్పూర్ దగ్గరలో అయితే ఉన్నాం అనమాట.
మొత్తం అక్కడ బోర్డు పెట్టేసి రోడ్డు ఇచ్చి పెట్టి ఆపేసాడు.
అసలు మంచు అయితే ఒక రకంగా ఉంది.
ప్రస్తుతం వచ్చేసి అది ఆ రైట్లో వెళ్ళే రోడ్డు వచ్చేసి కటక్ సిటీలోకి వెళ్తుంది.
ఇందాక దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ నుంచి చూస్తున్నాం. అసలు ఫుల్ టైం వచ్చేసి అయితే
మనం స్ట్రైట్ వెళ్తే బాలాసూరు, ఖరగ్పూర్,
12 గంటలు అయితే అవుతుంది. ఏదో రకంగా కొంచెం మనం ఒక్కొక్క గంటలో ఖరగ్పూర్ దాటేస్తే కొంచెం రోడ్డు అయితే ఫ్రీ అవుద్ది అనమాట.
నెక్స్ట్ కలకత్తా. ఖరగ్పూర్ నుంచి రైట్ తీసుకోవాలి.
అసలు ఏం కనిపించట్లేదు అటుగాని ఇటుగాని ఫుల్గా. అసలు ఆ బస్సు ఉన్నట్టున్న బస్సు వెనకాల వెళ్ళాల్సి వస్తుంది, వేరే దారి కూడా కనిపించట్లేదు. వెస్ట్ బెంగాల్ దోలా పార్కింగ్కి అయితే వచ్చామన్నమాట. దోలాఘాట్ పార్కింగ్ ఇది వచ్చేసి మన బట్టి అయితే ఇదిగో ఈ పక్కన ఉంది, ఈ కంటైనర్ పక్కన అలా అటు పెట్టామన్నమాట.
కంపెనీ
ఇది వచ్చేసి భీమవరం బండి ఒకటి, ఇంకోటి ఈ బండి వచ్చేసి రేపల్లి బండి భారత బెంజ్, అది భీమవరం బండి. అది వచ్చేసి మెయిన్ గేటు, ఆ బండి కనిపించే కాడ.
కంపెనీ పేరు.
రాత్రి అయితే సగం అన్లోడ్ అయింది, ఇంకా కొంత ఉంది లోడు. సర్లే అని పార్కింగ్లో అయితే పెట్టేసి ఉంచాం. ఈ నైట్ మిగిలింది అయితే అన్లోడ్ అవుద్ది. సరే ఈరోజు పెసరపప్పు టమాటా వండుకుందాం అని చెప్పేసి వంట అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం. మన వెంకీ బ్రో అయితే మొత్తం టమాటాలు చక్కగా నీట్గా కడిగేసి నాకు ఇచ్చేస్తే ఇంకా పప్పు టమాటా అయితే ఈరోజు ప్రిపేర్ చేసుకుందాం.
మనతో పాటు ఇంకొక అన్న వాళ్ళు రేపల్లి అన్న వాళ్ళు ఉన్నారు. మన అన్నోళ్ళు వచ్చేసి రేపల్లి అనమాట. 2 రోజుల నుంచి వీళ్ళు మనతో పాటు కాపురం చేస్తున్నారు ఇక్కడ. వాళ్ళు వంట పెట్టుకున్నారు, వాళ్ళదే పప్పే మాదే పప్పే. ఇవాళ మిమ్మల్ని ఏదన్నా వండయ్యా అంటేనేమో మన వాళ్ళు వండుదాం అనేసి నిన్న వండుకున్నామా తినారంట. హాయ్ చెప్పన్నా. ప్రస్తుతం వచ్చేసి బెంగాల్ పార్కింగ్లో అయితే ఉన్నాం. నెక్స్ట్ ఇంకా వంట.
మొత్తానికి అన్లోడ్ పాయింట్కి అయితే దగ్గరలోకి వచ్చేసాం. ఇంకా ఎదరికి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ తీసుకోవడమే. ఇంకో 2 కిలోమీటర్లు వెళ్తే అన్లోడ్ పాయింట్కి అయితే వెళ్ళిపోతాం. ఈరోజు ఉన్న మెటీరియల్ కూడా అన్లోడ్ అయిపోతే బాగుంది దేవుడి దయ వల్ల. రేపు కుదిరితే నైట్కో లేదంటే రేపు నైట్కి అయినా సరే బయటకు వెళ్ళిపోవచ్చు. ఇదే మార్కెట్ అయితే, ఈ మార్కెట్ వచ్చేసి శాలదా అంటారు. మనం ఫస్ట్ అనుకున్నట్టు సిలిగుడి అయితే మళ్ళీ క్యాన్సిల్ అయింది. క్యాన్సిల్ అయ్యాక ఇంక ఇటు శాలదా అయితే తీసుకొచ్చారనమాట. ప్రస్తుతం శాలదాలో అయితే అన్లోడ్ అవుద్ది. ఇంక ఇక్కడ అన్లోడ్ అయిన తర్వాత రేపు రిటర్న్ ఏదో ఒకటి లోడ్ అయితే చూసుకోవాలి. ఈ ఉన్న మెటీరియల్ అంతా ఇవాళ అన్లోడ్ అయిపోతే బాగుండని చెప్పేసి దేవుడిని అయితే కోరుకున్నాం. ఇక్కడ దోమల్లో కూర్చోలేక చచ్చిపోతున్నాం, అసలు ఒక రకంగా ఉంది.
చేతిలో ఉన్న డబ్బులు చూస్తే కళ్ళెర్ర వీళ్ళకి, నీకు అర్థం కావట్లేదు. ఏదో భయ్యా
ठीक है, ठीक है।
సైడ్.
అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేశారు. ఇంక ఈ సరుకు అన్లోడ్ అయిపోతే నైట్కి ఇంకా బయటకు వెళ్ళిపోయి రేపు మార్నింగ్ అయితే వేరే లోడ్ చూసుకోవాలి. త్వరగా అన్లోడ్ చేసేస్తే బాగుండు.
అన్లోడ్ అయితే అయిపోయింది, ఇంకా సిటీ బయటికి వెళ్ళిపోతున్నాం. లోడింగ్ వచ్చేసి అనకాపల్లికి అయితే దొరికింది. ఎప్పుడు వద్దా అని చూసాం. ఈ రోడ్డు మీద రైల్వే ట్రాక్లు ఉన్నాయి కదా, డే టైమ్ ట్రాములు తిరుగుతాయి అన్నమాట. కరెంట్ పొద్దున్న 8 నుంచి నైట్ 8 వరకు.
सब 3 दिन खड़ा कर रहा हूँ साहब इधर, वो 3 दिन खड़ा कर रहा हूँ इधर, वो गाड़ी है।
है? नहीं, से तो हो सकता है, तुम आया है उधर क्या कर, ये वो नहीं होगा वो।
करो जी प्लीज
ये जो कैमरा से देखा हुआ है ना, ये हम लोग वो दो आदमी देख रहा है वहाँ पे, हम तो यहाँ खड़ा है।
प्लीज सर। हाँ
यहाँ से एक है काम केस करने के लिए, एक आपको पर्ची बना लेगा तो तुम उसी का टाइम चढ़ा लेना कोर्ट से।
तुम भी कर लो साहब। ये पहले आ गया। हाँ इधर पहले आ गया भाई, ओ हावड़ा मार्केट में एक बार आ गया।
हाँ, से तो वही रास्ता था, वही रास्ता था उसका नया रास्ता मिलता है वहाँ से आप
हाँ हाँ हाँ, वो रास्ता मालूम है साहब, इधर ये मालूम है सर। प्लीज सर क्या कर रहा हूँ।
सुनो, एक काम करो, केस तुम लोग नहीं लेगा तो हम तुमको ज़्यादा नहीं बोलेगा।
हाँ बोलो जी। हाँ
क्यों ना वो जो कैमरा से देख रहा है ना वो लेगा, वो बोलेगा तुम कैसे जोड़ा है, इसीलिए तुमको ज़्यादा होती है, तुमको 500 लगेगा, हम घुमा देगा, ठीक है, कोई केस में नहीं होगा, कोई पर्ची नहीं बनाएगा, तुमको घुमा
हाँ स्लोली बात करो।
అన్ని కవర్లు చెప్పాడు, 350 తీసుకున్నాడు పోలీస్ ఆయన.
देगा, चला जाए।
సర్లే ఇంక ఎలాగ ఇచ్చాం కదా అని ఇటే పంపామని అనమాట హైదరాబాద్ బ్రిడ్జ్ మీద నుంచి.
ఇవాళ మన పని ఇక్కడ అయిపోయింది. తెలుసో తెలియకో ఇక్కడ ఇటు వచ్చాము. హౌరా బ్రిడ్జి 350 తీసుకుని వదిలేడు అన్నయ్య బాబాయ్, పాపం మన మీద దయించి. ఇది ఆ పక్కన ఉంటుందిరా మార్కెట్ మనదే.
రిటర్న్ లోడ్కి అయితే ఈ కంపెనీకి వచ్చామన్నమాట. స్కిప్పర్ ఇండియా లిమిటెడ్ అని చెప్పేసి మన సెల్ టవర్లో ఈ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది ఈ కంపెనీ.
ఇదే హౌరా బ్రిడ్జి.
ఈ కంపెనీలోనే ఇప్పుడు మనకు లోడింగ్ అనమాట. ఇంక ఈ లోడింగ్ ఈ ట్రిప్ వచ్చేసి అయితే నెక్స్ట్ వీడియోలో చూడండి. ఇక్కడ దాకా నచ్చుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
బ్రిడ్జ్ మీద మార్కెట్ ఎందుకు కనపడుతుందిరా?
ఇది కాదు, అది ఫ్లైఓవర్.